అందరికీ నమస్కారం అండి. కథ పేరు మానవత్వమా ఏది నీ చిరునామా. కథానిక రాసినవారు సుధా విశ్వం గారు, చదువుతున్నది పద్మావతి. మనుషుల కరుడుగట్టిన స్వార్థపూరిత పనులను చూసి మండిపడిన జగత్తుకు సాక్షిగా ఉన్న సూర్యభగవానుడు తన తీక్షణంగా కిరణాలను ప్రసరింపజేస్తున్నాడు. అది చూసి వాత్సల్య రూపిణి అయిన అమ్మ తన శక్తిని కొందరు సైంటిస్టుల్లో ప్రచోదనం చేసి తద్వారా ఫ్యాన్లు, ఏసీలు ఇవన్నీ అందించింది. అయినా ప్రాణులు తాళలేకపోతుంటే ఇంద్రుని పిలిచి, ఇంద్రా వర్షాలు కురిపింపజేయి నాయనా అంటే, అమ్మా నువ్వు ఆ బ్రహ్మకీటజననివి, దయస్వరూపినివి కనుక ఇలా చెప్తున్నావు, కానీ మానవులు ఎలా తయారయ్యారో చూడమ్మా. మానవత్వం నశించి జంతువుల వలె ప్రవర్తిస్తుంటే ప్రకృతి క్షోభిస్తోంది. కలి ప్రభావం నాయనా, ఇది ఇంకా మొదటి పాదంలోనే ఉంది కదా. కొందరన్నా మహాత్ములు ఉన్నారు, చేసే కర్మలు చేస్తున్నారు, మమ్మల్నే నమ్ముకొని ఉన్నవాళ్ళు ఉన్నారు. ఇంకా పశుపక్షాదుల మాట ఏమిటి, అవేమీ చేయలేవు కదా. ఆ కొందరి మహాత్ములను వారి ప్రార్థనను దృష్టిలో పెట్టుకుని మీరంతా శాంతించాలి. ఇప్పటి వరకు వేడికి తాళలేకపోతున్నారు, అందుకని ఇప్పుడు కురిపించు. అమ్మ ఆజ్ఞను శిరసావహిస్తూ మేఘాలను పిలిచి కురేయమన్నాడు. వర్షం పడగానే అకస్మాత్తుగా పడింది పాడువాన. పనులు అయిపోయి నేను ఇంటికి పోయాక పడచ్చు కదా అని విసుక్కునేవారు కొందరు. ఇంకా కొందరు మరీ విశాల దృక్పథంతో అందరి పనులు అయిపోయి ఇంటికొచ్చి తిని పడుకున్నాక వర్షం పడితే బాగుండేది అని అనుకునేవారు మరికొందరు. వర్షం పడగానే ఆనందంగా రోడ్డుపైనే నాట్యం చేసేవాళ్ళు కొందరు. ఇలా ఎవరి భావాలు వారివి. మనుషుల మాటలకు చేతలకు స్పందించి ప్రకృతి కోపిస్తే ఎలా ఉంటుంది పరిస్థితి? కానీ ఎవరి యొక్క హావభావాలతో స్పందించకుండా వరుణదేవుడు తన కర్తవ్యాన్ని పాటిస్తూ వర్షం సన్నగా కురిపిస్తున్నాడు. కానీ మనుషులు రోజురోజుకి మరీ ఇలా తయారవుతున్నారు. ఒక తీవ్రమైన సమస్య వచ్చి అది సమాజానికి అంతటికీ కామన్ సమస్య అయితే మనుషులు అందరూ ఒక్కటిగా అవుతారు అని చెప్పగా విన్నాను. ఓ నవలా రచయిత అయితే అద్భుతమైన నవల రచించారు, స్వాతి అనుబంధం అనుకుంటా. అందులో వాతావరణంలో మార్పులు వచ్చి ప్రపంచం మొత్తం ప్రమాదంలోకి వెళ్తుంది. అప్పుడు అన్ని దేశాల అధినేతలు కలిసి ఒక యోగిని కలుస్తారు. ఆయన సూచించిన ప్రకారం నడిచి మళ్ళీ మనుష్య ధర్మాన్ని ఉద్ధరిస్తారు. ఒక కామన్ సమస్య ఎదురైతే అందరిలో ఐక్యత ఏర్పడుతుంది అంటూ అంతర్లీనంగా తెలుపుతారు అందులో. మరి ఇప్పుడు కరోనా అందరి సమస్య అయినా స్వార్థం వదిలేకుండా ఎవరు ఎప్పుడు చనిపోతారో తెలియని స్థితిలో కూడా క్రూరమైన ఆలోచనలు ఎలా వస్తున్నాయి వీళ్ళకి? కరోనా రాగానే మొన్నటికి మొన్న ఢిల్లీలో ఒక కొడుకు తన కన్న తల్లిని కరోనా వచ్చిందని చెప్పి తీసుకొచ్చి బస్టాప్ వద్ద వదిలి వెళ్ళిపోయాడు. ఎంత ఘోరం! కొత్తగా పెళ్ళైన జంట హానీమూన్కి వెళ్ళి కొత్తగా పెళ్ళైన జంట హానీమూన్కి వెళ్ళి బెంగళూరుకు వచ్చారు. అక్కడ ఉన్న ఉధృతిని బట్టి అందరూ ప్రయాణికులకు కరోనా టెస్ట్ చేస్తున్నారు. అలాగే ఈ జంటకు చేశారు. భర్తకు కరోనా పాజిటివ్ అనగానే అతన్ని వదిలివేసి ఆ భార్యామణి అక్కడి నుంచి పారిపోయి పుట్టిల్లు ఢిల్లీకి వచ్చేసింది. తీరా పారిపోయిన ఆవిడ అడ్రస్ పట్టుకొని వచ్చి చెక్ చేస్తే ఆవిడకు కరోనా అని తేలింది. అలా తన తల్లిదండ్రులకు కూడా అంటించింది. ఈ న్యూస్ చదవగానే ఏ విధమైన ఎమోషన్ లేకుండా ఎలా ఉంటారు అని ఒకటే ఆలోచనలు నాలో. ఆంధ్రాలో ఓ చోట భర్తకు కరోనా వచ్చిందని దానికి సంబంధించిన హాస్పిటల్కి తీసుకెళ్తే లక్షలు వసూలు చేసి ఏవో పనికి మాలిన ఇంజక్షన్లు చేసి ఇంకా సీరియస్గా అయితే భార్య అనుమానంతో అడిగితే నీకు దిక్కున్న చోటకు చెప్పుకో అని డాక్టర్ దబాయిస్తే ఆవిడ కామ్గా భర్తను వేరే హాస్పిటల్కు తరలించి సోషల్ మీడియాలో వీడియో పెట్టింది ఏడుస్తూ. వైద్యులు అంటే దైవంగా భావిస్తారు కదా, ప్రాణాలతో చెలగాటమాడతారా? వీళ్ళు ఎప్పటికీ జీవించి ఉంటారా? వీళ్ళు చావాల్సిందేగా. ఇలా పీడించి సంపాదించిన డబ్బు చావు నుంచి కాపాడుతుందా? ఇదేనా మానవత్వం? ఛీ, మనుషులా రాక్షసులా? మానవత్వమా? ఎక్కడున్నావు? ఏది నీ చిరునామా? ఈ మధ్య టీవీలో విన్న న్యూస్ అంతా నా మెదడులో తిరిగిపోతుంది. మనసు ఆవేదనతో నిండిపోయింది. ఎక్కడో జరిగిన దానికి మనమేం చేయలేమని తెలిసినా ఏదో బాధ, మనుషులు ఇంతగా మానవత్వం మర్చిపోతున్నారు అనే ఆలోచన వస్తుంటుంది. ఇలా ఆలోచనలో మునిగి ఉండగా, సులోచన, డాబా పైన ఆరేసిన బట్టలు తీసుకొచ్చావా? వర్షం పడుతున్నట్లుంది అని గట్టిగా అన్న అత్తగారి మాట వినపడింది. ఓ కునుకు తీస్తానని పడుకుంది. చూసి తను తన బెడ్రూంలో బాల్కనీలో నిలబడింది. వాతావరణం చల్లగా మారగానే ఆ చిరుజల్లును చూస్తూ నిలబడి ఆలోచనలోకి పోయింది. బట్టల విషయం మర్చిపోయింది. అమ్మో అని తలపై కొట్టుకొని పైకి పరిగెత్తింది. అప్పటికే చాలా వరకు తడిసిపోయిన బట్టలు తీసుకొని కిందకొచ్చింది. నాకు ఏ దుర్ఘటన విన్నా మనసు ఏదోలా బాధగా అయిపోతుంటుంది. మనుషులు ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంటారు? తమ స్వార్థం కోసం ఏమైనా చేయటానికి వెనుకాడకుండా ఎలా ఉంటారు? బయట అందరూ నీతులు చెప్తుంటారు, తామెంతో మంచివాళ్ళం అన్నట్లుగా ప్రదర్శిస్తుంటారు. కానీ స్వార్థపూరిత పనులే చేస్తుంటారు. ఇలాంటి ఆలోచనలు వస్తుంటాయి. మన చేతుల్లో ఉన్నదానికి మనం చేయగలిగితే చెయ్యాలి, అంతేకాని అన్ని విషయాలు అలా ఆలోచిస్తే నీ ఆరోగ్యం పాడవుతుంది అనేది మా ఇంట్లో వాళ్ళ ఏకైక అభిప్రాయం. మా అత్తగారు మాత్రం నా జట్టుగా ఉన్నట్టే ఉండి అచ్చం అమ్మలా చెప్తుంటుంది. మా పెళ్ళే ఐదేళ్ళు అవుతుంది. ఒక బాబు. మా నాన్న మామయ్య కాలేజీలో అధ్యాపకులుగా జాబు వచ్చిన కొత్తలో ఒకే చోట పనిచేశారట. అత్తయ్య టీచర్గా చేశారు. అమ్మకి ఇష్టం లేక చేయలేదట. అప్పట్లో రెండు కుటుంబాలు ఎంతో ఆప్యాయంగా కలిసిపోయాయట. మేం కొంచెం పెద్దయ్యాక వేరే వేరే చోట్లకు ట్రాన్స్ఫర్ అవటం వల్ల వివరాలు తెలియకుండా పోయాయి.
నా కోసం పెళ్లి సంబంధాలు చూస్తుంటే అనుకోకుండా అనేకంటే నా అదృష్టం వల్ల నాన్నకు మామయ్య కలిశారు. మాట్లాడుకొని నాకు మా వారికి ముడిపెట్టిన రెండు సంవత్సరాల్లోనే అమ్మా నాన్న ఒకరి వెంట ఒకరు తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు. నేను మొదట్లో బిడియపడ్డా. ఆ తర్వాత మా అత్తింటి ఆత్మీయతకు అమ్మా నాన్నలు పోయారనే బాధే లేకుండా పోయింది. మా అత్తమామలకు మావారు, ఆ తర్వాత ఒక అమ్మాయి, తనకు పెళ్ళైపోయింది. తను నాకు ఆడపడుచు అనే కంటే మంచి స్నేహితురాలు. అందుకే హాయిగా ఉన్నాను. కానీ ప్రతి చిన్న విషయానికి బాధపడుతుంటాను, ఎమోషన్గా ఫీల్ అవుతుంటాను. అలా ఫీల్ కాల్ అలా ఫీల్ కాని వాళ్ళు ఎమోషన్ లెస్ ఫెలోస్ అని నా ఫీలింగ్. ఏదైనా సంఘటన జరిగినప్పుడు సోషల్ మీడియాలో పెట్టి ఓసారి మాట్లాడుకొని వదిలేస్తారు అందరూ. నాకేమో మళ్ళీ రిపీట్గా గుర్తొస్తుంటుంది. మామయ్య బాబుని తీసుకొని తన స్నేహితుని కలిసి వస్తానని వెళ్ళారు. ఆయన ఆఫీస్కి వెళ్ళారు. నేను అత్తయ్యే అప్పుడప్పుడు కలిసి ఏదో సినిమా చూస్తాం, లేదంటే బుక్స్ చదువుకుంటూ చర్చించుకుంటుంటాం. నాకు తెలియని చాలా విషయాలు మా అత్తగారి ద్వారా తెలుసుకుంటుంటాను. ఆవిడ టీచర్గా రిటైర్డ్ అయ్యారు. చాలా చక్కగా విసుక్కోకుండా చెప్తారు. వర్షం పడిందని నాకు ఇష్టమైన మిరపకాయ బజ్జీలు చేశారు. ఇద్దరం తిని చెరో కప్పు కాఫీ తాగి మాట్లాడుకుంటూ రిలాక్స్గా కూర్చున్నాం. ఏంటి నీ సుదీర్ఘమైన ఆలోచనలు? అత్తయ్య, మనుషుల్లో మానవత్వం లేకుండా పోతోంది, అంతా స్వార్థమే, చస్తున్నా డబ్బే ప్రధానం అన్నట్లుగా చేస్తున్నారు అంటూ న్యూస్ వివరించి నా ఆవేదన అంతా వెళ్ళగక్కాను. నీ బాధ కరెక్టే, నే కాదనను. కానీ అనవసరంగా ఆలోచిస్తే నీ ఆరోగ్యం పాడవుతుంది. మన చేతుల్లో ఉన్నంత వరకు మనం ఎవరికైనా సాయం చేయగలం. కానీ ఎక్కడో జరిగినది విని అదే పనిగా ఆలోచిస్తే ఎలా? మనుషుల్లో మంచి చెడు రెండూ ఉంటాయి. పూర్వం యుగాల్లో మనుషులు రాక్షసులు అని విడిగా గుర్తించేలా ఉండేవారంట. కానీ ఇప్పుడు ప్రతి మనిషిలో రెండు లక్షణాలు ఉంటున్నాయి, ఎక్కువ తక్కువల తేడాలు తప్ప. మంచి ఆలోచన వచ్చినప్పుడు మంచి పనులు, చెడు ఆలోచనలు వచ్చినప్పుడు చెడు చేస్తున్నారు, అంతే. ఎదుటివారిలో మంచి ఉంటే సరే, లేదంటే దూరంగా ఉండాలి. వైద్యులు కూడా మనుషులే కదా, అందులోనూ మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఇద్దరు ఉంటారు. నువ్వు ఇలాంటి సంఘటనలు చూసి నీ మనసు ఆవేదన చెందినప్పుడు దానికి అక్షర రూపం ఇవ్వు. తద్వారా ప్రభావితులయ్యి మారి మంచిగా ఒక్కళ్ళు తయారైనా మంచిదే కదా. ఎంతో నీ ఆత్మ చాలా సంతృప్తిగా లభిస్తుంది, నీ ఆత్మకు సంతృప్తి లభిస్తుంది, నీ బాధ పోతుంది, సరేనా అని అత్తయ్య గారు చెప్పారు. నాకు నిజమేననిపించి రాయటం మొదలుపెట్టాను. అనతి కాలంలోనే చాలామంది నా రచనల ద్వారా ప్రభావితం అయ్యారు. కొందరిలో మార్పు వచ్చిందన్నారు, కొన్ని సంఘటనలు మళ్ళీ జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నామన్నారు. అలా అందరూ చెప్తుంటే ఎంతో ఆనందం కలిగింది. ఒకరికొకరు సాయం చేసుకుంటున్నారు, అండగా ఉంటున్నారు. అప్పుడు అనుకున్నాను, ఎంతో మందిలో మానవత్వం ఉంది, మానవత్వమా నీ చిరునామా ఇది, ఇంతమంది మంచి మనుషుల్లో కొలువై ఉన్నావు అని సంతోషించాను. మీలో ఎవరైనా ఇలాంటి సులోచనలు ఉన్నారా? కథ సమాప్తం.